మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. జీవితంలో కొన్నిసార్లు మన సమస్యలకు సమాధానం చెప్పుకోలేక రాత్రులు నిద్ర పట్టకుండా ఉండేవాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు ఇంటికి వెళ్ళలేక వ్యధ చెందేవాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు బ్రతకడం అనవసరం అనుకునేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు చూసినా ఇంట్లో కన్నీటితోనే జీవితాన్ని వెళ్ళబుచ్చేవారు ఉంటారు. ఇవన్నీ సహజంగా అందరికీ ఏదో ఒక రోజున దర్శనమిస్తాయి, ఆ మార్గంలో నడుస్తాం. కానీ ఎప్పుడైనా కాస్త నోటి నిండా నవ్వు, పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఎంత సంబరపడతాము. అయితే నా దేవుడు ఎవరో తెలుసా? నువ్వు ఎన్ని కష్టాల్లో అయినా ఉండు, కలవరంలో ఉన్నా కష్టాల్లో ఉన్నా నాకు ఈ శ్రమలు వచ్చాయని బాధపడడం కంటే నీకు పరిష్కారం చేయగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారని ఆలోచించాలి. మన వాళ్ళు అవసరం వచ్చింది ఎవరి దగ్గర కనీసం బ్యాంకులోనే లోన్ దొరుకుద్దేమో అని ప్రయత్నం చేస్తారు. అయిన వాళ్ళ చుట్టూ తిరుగుతారు. కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఎక్కడ సహాయం దొరుకుతుందని గుర్తుపట్టి వాళ్ళ దగ్గరకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తాం, తప్పు కాదుగా. అయితే విచిత్రం ఏంటంటే నువ్వు జీవం కలిగిన దేవుని వైపు తిరిగితే నీకు ఒక కార్యం జరుగుద్ది. అక్కడున్న వాక్యాన్ని మీకు చదువుతానండి. యోబు గ్రంథం పది పన్నెండులో ఇలా రాయబడింది. ఏమని? జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. నా ఎడల అనే పదం దగ్గర దేవుడు ఇప్పుడు కృప చూపాడంటే అంతకుముందు ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టేగా. నా ఎడల కృప చూపాడండి, దయ చూపాడు అంటే అంతకుముందు దయలేని బ్రతుకు బ్రతికినట్టేగా, దమనీయమైన జీవితంలో కొనసాగినట్టేగా. మీరే కాదు, నేనే కాదు, అందరికీ సరిపోయిన వాక్యం. రాయబడిన మాట ఏమిటంటే సమస్యలు ఉంటాయి. దేవుని దయ పొందక, పట్టింది కలిసి రాక, ఎంతగా ప్రయత్నం చేసినదో శాపం వెంటాడినట్టుగా, కాదనుకున్న కన్నీళ్లు, పడుకుంటే నిద్ర రాకపోవడం, పలకరిద్దామని ఎవరైనా వస్తే మనకు చికాకు పుట్టడం, ఇవన్నీ జరుగుతాయిగా. ఏమీ కంగారు పడబాకండి. కారణం ఏమిటో తెలుసా? నీకు రెండు కార్యాలు చేసేవాడున్నాడు. ఆయన ఒక పక్కన జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఆ మాట ఎందుకనాలి? దయ చూపుతాలే అంటే బాగుండగా. నీకు నమ్మిన దేవుడు జీవాధిపతి. కొన్నిసార్లు నీ జీవం, నీ ప్రాణం త్రాణలేనట్టు అయిపోతుంది. ఇక నా ప్రాణం సొమ్మసిల్లిపోయిందని, ఏమిటో తెలియకుండానే నీరసం వచ్చేసిందని, చూస్తూ ఉండగానే బలహీనునైపోయానని అనుకుంటుంటావు కదా. ఆయన ప్రాణదాత, జీవాన్ని సమృద్ధిగా కలుగచేసి ఏ ఏ విషయాల్లో నీవు బలహీనుడివై కృంగిపోతున్నావో ఆయన గమనించి నెమ్మదిగా నీకు మేలు చేసి జీవాన్ని సమృద్ధిగా కలుగ చేస్తాడు. తుఫాన్లో మొక్కలు కొట్టుకుపోయి, దుమ్ము కొట్టుకుపోయి నేలమట్టానికి ఒరిగిపోతాయి. సూర్యుడు వచ్చాక నెమ్మదిగా తలపైకెత్తి ఇంకొక గంట రెండు గంటలు ఒక రోజు తర్వాత మరలా పచ్చగా నిలదొక్కుని నిలబడదు. వాలిపోయింది అదే, దుమ్ములో కలిసిపోయింది అదే. కానీ వర్షం ఎంత పని చేసింది? వంచేటట్టుగా చేసి. సూర్యుడు ఎంత పని చేశాడు? నిలబెట్టేట్టుగా చేశాడు. ఈ రెండు నీ జీవితంలో జరుగుతాయి. కనుక అయ్యో నేను తుఫాన్లో కొట్టుపడుతున్నాను, సమస్యలో ఎడవబడుతున్నాను, తలదించుకుని నేలమట్టానికి వంగాల్సి వచ్చిందని కంగారు పడక్కర్లే. రేపు మంచి రోజు వస్తుంది నీకు. నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన జీవాన్ని దయచేస్తే ఆ మొక్క ఎంత తిన్నగా నిలబడుతుంది. మరొకటి, ఆయనట తన వారి పట్ల అట్లా అనుభవిస్తున్న వారి బాధల పట్ల కృప చూపి వారిని మేలు చే నడిపిస్తాడట, దీవెనతో నడిపిస్తాడు. కృప చూపాడు అంటే, దయ అంటే తక్కువ పదం, కృప అంటే సమృద్ధిని తిరిగి మనం బాకీ తీర్చలేనిది. ఆ కృపచేత నిన్ను నిలబెడితే నీవే అనుకుంటావు, నేనేనా మరలా తిరిగి బ్రతికి బట్టగట్టేది, నేనేనా ఈ సమస్యను అధిగమించింది, నేనేనా పరీక్షలో జయం పొందింది, నేనేనా ఈ పెళ్లి చేసింది, నేనేనా మరలా మందిరంలో దేవునికి సాక్షిగా నిలబడింది. అవును, నీవు చూస్తుంటే కొన్ని సమస్యలు నిన్ను కలవరబెడతాయి. దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తే తలెత్తుకున్న రోజున నువ్వు పలికే పలుకులు, కళ్ళల్లోంచి కారే ఆనంద బాష్పాలు ఎంత అంత అని చెప్పలేముగా. నా దేవుని పేరట బ్రతిమలాడుతూ మీతో చెబుతున్నాను, కృంగిపోకండి, ఆయన వైపు తిరిగి చూడండి. నా దేవుడు కృప అనుగ్రహిస్తాడు, జీవం అనుగ్రహిస్తాడు. తిరిగి లేపి నిలబెట్టి తల ఎత్తుకునేట్టుగా చేయగలిగిన వాడు ఆయనే. ఆ మంచి రోజున నా దేవుని వల్ల మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. పేరు పేరున బిడ్డను దీవించండి. సమస్యలు కృంగిపోతే లేవనెత్తండి, అవసరాలు తీర్చండి, ఆరోగ్యాన్ని ప్రసాదించండి. వృద్ధులకు పెద్దలకు ఆరోగ్యం దయచండి. పసిపిల్లల పట్ల క్షేమాన్ని కలుగు చేయండి. ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆ ఇంట్లో చేతి పని కష్టాలు చేసే ఉద్యోగాన్ని దీవెనకరంగా ప్రార్థనలో నడిపించబడాలి, రక్షణలో నిలబడాలి, కృపలో సాగాలి. నీవే దేవుడివై నడిపించి మేలు చేయుమని యేసు పరిశుద్ధనామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.